Salute. Order. Salute. Order. Salute. Order. Sing our national anthem.
Prashanth గారు, జేమ్స్ గారు, మొన్న కమ్యూనికేషన్స్లో ఫస్ట్ వచ్చి సెకండ్ వచ్చిన పేరు రాస్తున్నాను. ఎవరి దగ్గర ఉన్నా కమ్యూనికేషన్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవరి దగ్గర ఉన్నాయా పేర్లు? సుబ్బారావు దగ్గర ఉన్నాయి. సరిగ్గా వారం క్రితం మన పాఠశాలలో ఒక ఖర్చు చేసి జేబులో పెట్టుకొని అందరికీ తల పువ్వు ఇవ్వండి. ఇలా పైకి రా, ఇలా రా. అరే నువ్వు కూడా పుచ్చుకోరా ఒకటి. ఇచ్చి దండం పెట్టు. అలా నడు, అలా నడు. ఓకేనా? ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మిగతా కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా అవధాని గారిని, ఆదినారాయణ గారిని పిలుస్తున్నాను. రండి సార్.
ఇప్పుడు ఒక్కో క్లాస్ నుంచి ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు కేకేస్తాను, వాళ్ళు రావాలి. First sixth year A Swathi, Pranavi, వాళ్ళిద్దరికి సాల్వ్ ఇవ్వండి. అబ్బాయిలు ఎక్కడున్నారు? లక్ష్మణ్, జితేంద్ర,
బాబా
రిషిరా, మహి మహీధర్ గణేష్, మహీధర్ గణేష్.
సాల్వా కప్పుతాడు.
మీరు సాల్వా కప్పాలి. అమ్మాయిలు సాల్వా కప్పాలి, అమ్మాయిలు సాల్వా కప్పాలి, అబ్బాయిలు ఫ్రూట్స్ ఇవ్వాలి. రే బాబు, నెక్స్ట్ సెవెంత్ క్లాస్ రెడీగా ఉండండి. సెవెంత్ క్లాస్ రెడీగా ఉండాలి. ఫొటోస్ ఫొటోస్ కూడా తీయండి. నెక్స్ట్ సెవెంత్ క్లాస్ సుమంత్ ఉన్నాడా? సుమంత్ సుమంత్ ఉన్నాడా? నెక్స్ట్ చక్రవర్తి. నెక్స్ట్ అమ్మాయిలు దా బి సెక్షన్ రా. మీరు వెళ్ళిపోవాలి. సిక్స్త్ క్లాస్ అయిపోయింది, వెళ్ళిపోండి. సిక్స్త్ క్లాస్ అయిపోయింది, వెళ్ళిపోండి. మీ కార్యక్రమం అయిపోయింది, వెళ్ళిపోండి. సిక్స్త్ క్లాస్ మీ ప్లేస్కి వెళ్ళిపోండి. సేమ్ అలాగే మిగతా పిల్లలు కూడా అలా చేయాలి. చూడండి వాళ్ళు ఎలా చేస్తారో మిగతా క్లాస్ పిల్లలు కూడా అలా చేయాలి. ఎయిత్ ఎయిత్ క్లాస్ తిరుమల వెంకట్. నెక్స్ట్ ఇంకో అబ్బాయి ఎవరు ఇక్కడ? ఆడు కాకపత్తి లక్ష్మణ, ఏం పేరు? The Pramod. Next అమ్మాయిలు ఎక్కడున్నారు? ఎయిత్ క్లాస్ అమ్మాయిలు ఎక్కడున్నారు? చేతులు ఎత్తండి. ద ప్రియ పల్లవి, జ్ఞానేశ్వరి రా. నెక్స్ట్ నైన్త్ క్లాస్ రెడీగా ఉండండి. సైలెన్స్. నెక్స్ట్ ఆకాష్ రెడ్డి, నైన్త్ కదా. నెక్స్ట్ ఆడు కనపర్తి కార్తీక్, కనపర్తి కార్తీక్. నెక్స్ట్ అమ్మాయిలు ప్రియాంజలి రావాలి. దా, నీ పేరు ప్రియాంక. నెక్స్ట్ టెన్త్ క్లాస్ రెడీగా ఉండండి. వీరాంజనేయులు, నందమూరి వీరాంజనేయులు, పోతిరెడ్డి శివప్రసాద్ రావాలి. వీరాంజనేయులు, శివప్రసాద్ రారా, ఉన్నా కదా రా. శివప్రసాద్ రారా. పోతిరెడ్డి ఆ, నువ్వే. నెక్స్ట్ మేఘన.
అబ్బాయిలు రాలేదా? Next Mouni Nagalakshmi, Mouni Nagalakshmi, Keerthi. Next Ramadurga, Leela ready ఉండండి. ధనుష్ చందు, ధనుష్ చందు రండి. ధనుష్ చందురా. పళ్ళు తెచ్చు, పళ్ళు పళ్ళు పళ్ళు. చూశారు కదా నేనే రండి ఇద్దరు ఒకసారి పళ్ళు పడుకోండి. మీరు పేరెంట్స్కి ఇచ్చినటువంటి గ్రీటింగ్ కార్డు ఉంది కదా, ఆహ్వాన పత్రం, దానికి బహుమతి అనమాట. ఇవన్నీ కూడా చిన్మయి వెంకటశ్రీ రావాలి, పైకి రావాలి. అలాగే పసుమర్తి వల్లిశ్రీ, సిక్స్త్ బి నుంచి పసుమర్తి వల్లిశ్రీ లైన్లో నుంచండి. ఇగో చివరి నుంచమ్మా, ఆ చివరి నుంచో, నెక్స్ట్ నువ్వు నుంచో. నెక్స్ట్ సెవెంత్ ఏ నుంచి కుడిపూడి త్రిపుర లక్ష్మి, సెవెంత్ బి నుంచి సుమంత్, సుమంత్ సెవెంత్ బిలో సుమంత్ ఉన్నాడా? రావే. Next eighth A Dharani Likhithasri, Dharani. Eighth B Gnaneswari, ninth A Satya Bhavani, ninth B Kusuma Lakshmi. Next tenth A Nageswari, P Nageswari, Tripura. వీళ్ళందరూ కూడా మెగా పేరెంట్స్ గ్రీటింగ్ కార్డు ఆహ్వాన పత్రికలో బాగా చేసినందుకు వీళ్ళకి బహుమతి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అర్థమైందా? అలాగే ప్రతి దాంట్లో కూడా మీకు బహుమతులు ఉంటాయి అలా చేస్తే. సరే రండి సార్. రామశాస్త్రి గారు, హరిబాబు గారు కూడా పైకి రావాలి. మూర్తి గారు కూడా ఎక్కడున్నా సరే రావాలి.
త్రిపుర లక్ష్మి, త్రిపుర లక్ష్మి ఏమండి. నెక్స్ట్ సుమంత్ ఏమండి. నెక్స్ట్ ధరణి, ధరణి సార్ రెండోసారి ఇచ్చినా పర్లేదు. ధరణి. నెక్స్ట్ జ్ఞానేశ్వరి, జ్ఞానేశ్వరి ఫోటో ఫోటో సరిగ్గా తీయాలి. సత్యభవాని, సత్యభవాని. నెక్స్ట్ కుసుమ లక్ష్మీశ్రీ, కుసుమ లక్ష్మీశ్రీ. మళ్ళీ ఇవ్వచ్చు సార్, మళ్ళీ ఇవ్వచ్చు అంటే చెప్తున్నాను కదా. నాగేశ్వరి, పి నాగేశ్వరి. నెక్స్ట్ త్రిపుర. భాస్కర్ భాస్కర్ గారు ఇవ్వండి. అందరికి వచ్చింది సార్. బహుమతి గ్రహీతలకు మీ ప్లేస్లోకి వెళ్ళండి.
ఇరవై నాలుగు ఆగస్టులో జరిగాయి ఇవి. వాటి ప్రైజ్లు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ప్రతిసారి తర్వాత ఇద్దాం తర్వాత ఇద్దాం అనుకుంటే మీకు ఈ రోజుకి వచ్చే వస్తున్నాయి మీ చేతికి. అంటే మేము ఇద్దాం అనుకున్న రోజు నలుగురు రాలా, కారణం అదే. సీనియర్స్ లో మొదటి స్థానాన్ని రంపా అవినాష్, ద్వితీయ స్థానం ఆర్ ప్రియాంజలి, జూనియర్ స్థాయిలో మొదటి స్థానం ఎస్ గాయత్రి దుర్గా,
బాబు అక్కడ కూర్చుంటారు, మేమేం చేయండి బాబు.
ద్వితీయ స్థానం జి కోమలి శ్రీవల్లి. వీళ్ళైతే ఇంచుమించుగా అరవై నుంచి డెబ్బై శ్లోకాల మధ్యలో చెప్పారండి జూనియర్స్. సీనియర్స్ తక్కువే చెప్పారు, కానీ వాళ్ళలోనే డిసైడ్ చేయాలి.
వెళ్ళిపోతున్నారా? తక్కువ అవుతావా? సీఎం స్కూల్ పేరు పడాలి అక్కడ.
నా నమస్కారాలు. మనం ఈరోజు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలైన సావిత్రిబాయి ఫులే గురించి గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ ఆమె పుట్టినరోజున ఆమెని ఎన్నో సంవత్సరాల ముందు ఆమె పుట్టినప్పటికీ కూడా ఇప్పటికీ ఆమెను మనం గుర్తు చేసుకుంటున్నాం. ఆమె చేసిన మంచి పని వల్లే కదా ఆమెను మనం ఇప్పటికీ గుర్తు చేసుకుంటున్నాం. అలాగే మీరందరూ కూడా మీ మంచి పనుల ద్వారా మిమ్మల్ని ఫ్యూచర్లో అందరూ గుర్తు మంచిగా చదువుకుంటూ మీ లక్ష్యాలను సాధించాలని కోరుకుంటూ thank you to all.
Teachers and my dear beloved students. A very good morning to one and all, especially for tenth class students. I wish all the best for your upcoming S S C examinations. Thank you.
నమస్సుభాయే. అత్ర ఉపస్థితానాం సర్వేషామపి छात्राणाम् आशिषः च। अत्रस्थाः सर्वेपि छात्राः किमर्थम् अहं संस्कृते एव वदामि, किमर्थमिति चेत् सर्वेपि छात्राः अवगच्छन्ति इति मन्ये अहम्। आचार्यात् पादमादत्ते आचार्यात् पादमादत्ते शिष्यस्वमेधया पादं स्वमेध పాదం సబ్రహ్మచారిభ్యః పాదం కాలక్రమేణ చ. ఇక్కడ అందరం కూడా ఉపాధ్యాయులం ఉన్నాము, అందరం కూడా బాగానే చెప్తున్నాము. కానీ ఇక్కడ నేర్చుకునేటువంటి అంటే మేము కూడా అలా గురువుల దగ్గర నేర్చుకునేటువంటి వాళ్ళమే. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ గురువుల దగ్గర నేర్చుకుని మీ నిర్ణయాన్ని బట్టి, మీ కఠిన పరిశ్రమను బట్టి ఉంటుంది. ఇక్కడ గురువుగా మేము చేయగలిగేది మాకు తెలిసినటువంటి హండ్రెడ్ పర్సెంట్ మేము ఇస్తాం. కానీ మీరు నేర్చుకునేది ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్పిన శ్లోకం చెప్తోంది, ఆచార్యాత్ పాదం ఆదత్తే. మనం నేర్చుకునేటువంటి జ్ఞానాన్ని వంద శాతంగా తీసుకుంటే పాతిక శాతాన్ని మాత్రమే మనం గురువు నుండి స్వీకరించగలం. అంటే వాళ్ళు చెప్పింది వినడానికి మనం పూర్తిగా వినం కదా, పాఠం చెప్పేది కానీ ఏదైనా.
As I am appointed uh, uh, as a teacher, just, just I am uh, doing my duty, that's all. So I am unworthy. I am saying that, and I ask the tenth class students to Study hard and do hard work for your great success. Real felicitation is your result. Okay?
మిగిలిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారములు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఇప్పుడు మన సావిత్రి బాయి పూలే యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకున్నాం ఆవిడ. ఎందుకంటే మన మహిళలలో ఆవిడ మొట్టమొదటిగా ఉపాధ్యాయురాలుగా ఉండి మన మహిళలందరినీ విద్యావంతులుగా తీర్చేటట్టుగా ఆవిడ మొదట వచ్చారు. అదే విధంగా ఆవిడ మార్గాన్ని అనుసరిస్తూ మనం కూడా, మీరు కూడా.
అందరికీ, మహిళలందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. పదో తరగతి చదివే విద్యార్థులందరూ కూడా బాగా చదువుకుని పదో తరగతిలో మంచి మార్కులు సాధిస్తారని ఆశిస్తున్నాను.
వెంకటేశ్వర గారు, మూర్తి గారు స్టేజ్ మీదకి రండి. నెక్స్ట్ రామశాస్త్రి గారు, అవధాని గారు. రామశాస్త్రి గారు, అవధాని గారు వేదిక దగ్గరకు వచ్చి ఇద్దరు సార్, మీరిద్దరు రామశాస్త్రి గారు కూడా రావాలి. వెంకటేశ్వర గారు రండి. అవధాని గారు, అవధాని గారు, రామశాస్త్రి గారు జంట.